అండి నాకు తాటిబూరలు తినాలనిపించి నేను అడిగితే మా తమ్ముడు వెంటనే కూడా వెళ్ళి ఆ డ్యూటీ నుండి వచ్చిన వాళ్ళ ఫ్రెండ్ ఎవరో ఉంటే అడిగితే మా తమ్ముడు రెండు తాటికాయలు అయితే ఇచ్చారండి. ఆ రెండు తాటికాయలు పట్టుకొని మా తమ్ముడు మా ఇంటికి వచ్చాడు. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాడండి. వెళ్ళిన తర్వాత మా అమ్మగారు ఏం చేశారంటే ఆ వాటి మీద పైన తొక్కు ఉంటుంది కదండి, ఆ తొక్కు మొత్తం తీసేశారు. తీసి టెంకలు అవి సపరేట్ చేశారండి. సపరేట్ చేసి మనకి జల్లెడ ఉంటుంది కదండి, అది బ్యాక్ సైడ్ ఎలా తిప్పి పెద్ద పళ్ళలోని శుభ్రంగా ఈ దీనికి ఉన్న టెంకలకున్న గుజ్జు అంతా కూడా పక్క తీశారు. బెల్లం కూడా తురుము పక్కన పెట్టుకున్నారండి. ఈ గుజ్జులో ఏం చేశారంటే కొంచెం ప బెల్లం వేశారండి. బెల్లం వేసి బాగా కలుపుతూ ఉన్నారండి. అంటే మరి బెల్లం బాగా కలిపితేనే కదండి టేస్ట్ అది బాగుంటుంది. అందువల్ల కరెక్ట్గా సా ఇదంటే ఎందుకంటే ఈ కాయ అయితే చాలా స్వీట్గా ఉందండి. కొన్ని కొన్ని కాయలు చప్పగా ఉంటాయి. అందువల్ల బెల్లం కొంచెం తక్కువగానే పడ్డదండి మనకి. కొంచెం గుజ్జు తీసి పక్కన పెట్టారండి. అంటే గారెలకి బూరెలకి కూడాని అని పక్కన పెట్టారు. ఇది కొంచెం అది ఇదంటే ఇది ఒక్క కాయ కొంచెం అంటే ఒక కాయ అండి. ఒక కాయ ఏమో రొట్టెకి అనమాట. ఇది ఇది అలా బాగా కలుపుతూ ఉన్నారండి. ఆ చిన్న చిన్న ముక్కలు అవి ఉండిపోతాయి కదండి, అసలు ఏమీ కూడా బెల్లం ముక్కలు గట్రా ఏమీ లేకుండా శుభ్రంగా అలా కలుపుతున్నారండి మా అమ్మగారు. మీరు ఎప్పుడన్నా ఇలాంటివి చేసుకుని ఉంటే నాకు కామెంట్ చేయండి. తాటి ముంజలు అయిపోయాయండి, తాటికాయలు అయిపోయాయి. ఇప్పుడు ఏమొచ్చాయి తాటికాయలండి. కానీ ఏంటంటే ఇది మంచి ఫ్లేవర్ వస్తూ ఉంటుందండి, మంచి వాసన అండి. చెట్టు దగ్గర పడినా మనం రోడ్డు మీద వెళ్ళినప్పుడు తాటికాయ బాగా ముగ్గి చెట్టు నుంచి కిందన పడుతుంది, అది భలే ఉంటుందండి. చుట్టుపక్కల గుమగుమలా గుమగుమలాడితే స్మెల్ అదండి వస్తూ ఉంటుందండి. ఈ తాటికాయ వాసన అయితే భలే ఉంటుందండి. తాటికాయతో చేసిన బూర్లు, గారెలు, రొట్టె కాదు ఇంకా ఏమైనా చేసుకొని ఉంటే ఇంకా ఏం చేసుకుంటారో నాకు కామెంట్ సెక్షన్ ద్వారా నాకు తెలియచేయండి. నాకైతే మట్టుకు మా అమ్మగారు ఈ రొట్టె ఒకటి, బూర్లు, గారెలు వేసి నాకు పంపించడం జరిగిందండి. కానీ చాలా టేస్టీగా ఉందండి. నాకు వీటికంటా కూడా ఏం చేయాలంటే ఉట్టి తాటికాయలు కాల్స్తారు కదండి పొయ్యి మీద, కాల్చి అవి తినడం అంటే నాకు చాలా ఇష్టమండి. ప్రాసెస్లోకి వచ్చేద్దాము. బెల్లం బాగా మిక్స్ అయిన తర్వాత బియ్యం నూక ఉంటుంది కదండి, బియ్యం నూక అది కూడా వేసారు మా అమ్మగారు. రెండు కుప్పలు అనుకుంటానండి వేశారు. ఎందుకంటే నేను అక్కడ లేను కదా, నేను చూడలేదు. మా అమ్మగారు అయితే మటుకు అవన్నీ చేశారండి. బాగా మిక్స్ చేశారు. కొంచెం సాల్ట్ వేసి అదిగోండి రెండు ప పెనాలు పక్క పక్కన పెట్టారు. కొంచెం నూనె వేసి అందులోని ఇది ఒత్తిగా వేయాలండి, దలసరిగా వేయాలండి రొట్టె అది అయితే మట్టుకి. అంటే బాగా కూడా కాలుతుందండి, మాడకుండా అటు ఇటు బాగా కలిపితే బాగా కూడా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఎక్కువ శాతం మా అత్తయ్య గారు అయితే తాటి తాటికాయలతోటి రొట్టె వేసి మా అత్తగారు నాకు ఒకసారి ఇవ్వడం నాకు బాగా గుర్తండి, పెట్టారు, బాగుంటుందండి. మా తోటికోడలు అయితే గారెలు వండి బూరెలండి, మేబీ బూరెలు వండారండి, తాటికాయతో బూరెలు వండారు. మా తోటికోడలు కూడా బాగా చేస్తారండి వంటలు అవిని, అలా చేశారు. మా అమ్మగారి రొట్టె వేసి పక్కన పెట్టారండి. ఇందులో వచ్చేసి బి పిండి ఎలా ఉంది, పిండి కాదండి ఇది బీ బియ్యం పిండి, బియ్యం అండి, బియ్యం నూకండి. బియ్యం నూకతోటే పక్కన కొంచెం గుజ్జు ఉంది కదా, ఆ గుజ్జు పక్క తీసి కలిపి మిక్స్ చేసి కొంచెం సాల్ట్ వేసి మిక్స్ చేసి మా అమ్మగారు ఇలా గారెలు అనేది వేస్తున్నారండి. చూడండి ఎంత బాగున్నాయో చూడండి, రౌండ్గా చక్కగా భలే చేస్తున్నారండి. ఈ గారెలన్నీ కూడా వన్ బై వన్ వేసారండి. ఎంత బాగున్నాయో చూసారా గారెలు అవన్నీ, మంచి కలర్ఫుల్గా వేస్తున్నారండి. చక్కగా వాళ్ళు అలాగే వేస్తారు, ఇంకా అలాగేనండి. బాగా వేగాయండి, మంచి వాసన వచ్చేస్తుందంట. చాలా బాగుంటాయండి ఇవన్నీ కూడా వేసుకుంటా. అన్నీ కూడా హెల్త్కి మంచిదే కదండి ఇలాంటివన్నీ కూడా. ఇలాంటి మన మన ఇంట్లోనే మనం వేసుకొని మన చేతులతో మనం తయారు చేసుకుని తింటే మనకి ఎంతో మంచిదండి, ఆరోగ్యానికి కూడా బాగుంటుందండి. ఏ సీజన్లో ఫ్రూటు ఆ సీజన్లో తినాలండి. ఇది ఫ్రూట్ కాదు కదా అనొచ్చు, ఇది కాయైనా ఏదైనా సరే ఏ సీజన్లో వచ్చి ఆ సీజన్లో మనకు ఒకవేళ అవకాశం లేకపోతే డబ్బులు పెట్టైనా సరే కొనుక్కొని తింటే మనకు చాలా మంచిదండి. మనం తినాలా, మన పిల్లలకి పెట్టాలండి. మా అమ్మగారు గారెలు అవి వేసారండి. ఎందుకంటే పక్కన రొట్టు కూడా అవుతుందండి, మూత పెట్టేశారు. చిన్న సిమ్లోనే పెట్టాలండి, ఎందుకంటే లోన్ నుంచి మొత్తం అంతా ఉడకాలి కదండి. ఆ నూనెలోని ఆ నూనె అడిగిన వేసారు కదా, అదంతా కూడా ఉడకాలండి. అందువల్ల సిమ్లోనే పెట్టారు మా అమ్మగారు అయితే మట్టుకి. పక్కన ఇంకో గారెలు అయిపోయాయి కదండి, అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి ఈ బూరెల్లో వేసారండి. గారెలు పిండిలో నుండి బూరెల్లో వేసారండి. అవి కూడా చాలా బాగున్నాయండి, చాలా క్రిస్పీగా వచ్చాయండి. వెంటనే మా తమ్ముడు ఆ రోజు అన్నాను లేదో తాటికాయలు తేవడం, మా అమ్మగారు వెంటనేనేమో ఈ బూర్లు గారెలు రొట్టు చేయడం. ఆ రోజు రాత్రి ఫుల్ వర్షం అండి. నేను తింటానని చెప్పి మా తమ్ముడు వర్షంలో పాపం రెయిన్ కోట్ వేసేసుకొని హెల్మెట్ వేసేసుకొని ఈ బూర్లు గారెలు నెక్స్ట్ వచ్చేసి రొట్టు కూడా పట్టుకొని ఇంటికి రావడం జరిగిందండి. నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఏంటంటే అడిగిన వెంటనే ఇలా తెచ్చి వండించి తేవడం చాలా ఇదిగా అనిపించిందండి. ఒక రకమైన ప్రేమ ఉంటుంది కదండి, తోబుట్టులు అంటేనే ప్రేమ కదా. అదండి చూడండి ఎంత బాగున్నా చూడండి. మా అమ్మగారు మా ఇంటి మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరండి అది. గారెలు ముక్కలు ఇరిచి చూపిస్తున్నారు. అంటే బాగా ఉడికిందండి, లోపల కూడాని వేగుందండి. రొట్టు కూడా చూసారు ఎంత బాగా ఉందో, లోపల కూడాని చాలా బాగుందండి. నాకు ఎలా అంటే చాలా ఇష్టమండి. మీరు ఏ వెరైటీలు చేసుకుంటారో నాకు కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.